ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. మలాకి గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. యెహోవాయందు భయభక్తులు గలవారికి మరి నీతి సూర్యుడు ఉదయించేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎలిజబెత్ జెకర్యా వారి జీవితంలో వారు వారి తరగతి క్రమము చొప్పున దేవుని యందు భయభక్తులు కలిగి మరి ప్రభువును సేవిస్తూ ఉన్న తరుణములో దేవుడు వారికి దర్శించి నీతి సూర్యుడుగా ఉదయించి వారి జీవితంలో దేవుడు గర్భఫలమును అనుగ్రహిస్తూ వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీతి సూర్యుడు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏ జీవితంలోనైతే ఉదయిస్తారో ఆ జీవితంలో పాపమైన అంధకారము కూకటి వేళ్లతో పెకిలింపబడి ప్రకాశమానమైనటువంటి వెలుగును వారు సంతరించుకొని వారి జీవితంలో వెలుగులో ఆనందించేటువంటి వారుగా ఉంటారు. అపోస్తుడైన పౌలు గారి జీవితంలో ఆ వెలుగును పొంది అనేకులకు ఆ వెలుగును విరజిమ్ముతూ వచ్చినాడు. ఆ విధంగా క్రైస్తవుని జీవితంలో ప్రభు ద్వారా ఆ వెలుగును పొందుకొని అనేకులకు మనము వెలుగును అందించేటువంటి పాత్రలంగా సిద్ధపరచబడాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఎటువంటి అంధకార సంబంధమైనటువంటి గాఢాంధకారపు లోయల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ ప్రభువు నీ మార్గములపై వెలుగును ప్రకాశింపజేసేవాడుగా ఉంటాడనే సత్యాన్ని మరచిపోవద్దు. యోబు దైవజనుడు అంటున్నాడు, నేను వెలుచున్న మార్గము ఆయనకు తెలుసును అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ జీవితంలో దేవుడు మరి నీతి సూర్యుడుగా ఉదయించబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అయితే ఆయన యందు భయభక్తులు మనం కనపరిచినప్పుడు అలాగన దేవుడు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయం 17వ వచనంలో అంటున్నాడు, వారు ఎవరునూ లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడిన దానియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యం కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, నీ జీవితంలో ప్రభువునందు విశ్వాసం ఉంచి ముందుకు సాగుతున్న తరుణంలో ఎన్నో గాయములు, బాధలు, వేదనలు నీకు కలిగి ఉండవచ్చును. అయినప్పటికీ నీ భౌతిక ఆధ్యాత్మికమైనటువంటి వ్యాధి బాధలకు దేవుడు నివారణ చేకూర్చాలని ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడు నీకు ఆరోగ్యం కలుగజేసేదని వాగ్దానం ఇస్తున్నాడు. ఎట్లనగా దేవుడే మన పక్షమందు కార్యం జరిగించినాడు. యెషయా 53:5 ప్రకారం మన అతిక్రమ క్రియల కొరకు ఆయన అప్పగించబడ్డాడు. అందుకనే మనకు ఆధ్యాత్మికమైన స్వస్థత. అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగుదుముగా.